సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండలం వల్లాపురం గ్రామంలో ఈరోజు జల్ జీవన్ మిషన్ టీం రావడం జరిగింది. ఈ టీంలో పాల్గొన్న వారు శ్రవణ్ బిక్ష్మన్, జుత్రా డిఈఈ దేవా భిక్షం మరియు జుత్రా AEE MD Jafan, grid DEE Abhinay, grid AEE Anil Naik, sarpanch Vatikuti Chandraiah, panchayat secretary Anil Kumar, lab staff Balakrishna, line man Vinod Devaiah, గ్రామ పంచాయతీ స్టాఫ్ సయ్యద్ హుసేన్, వీరబాబు, ప్రదీప్, జానీ, ఈదయ్య, వెంకన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దానిలో భాగంగా ఈ సూర్యాపేట జిల్లాలో నడిగూడెం మండలంలో వల్లాపురం విలేజ్ని సెలెక్ట్ చేశారు. ఈరోజు ఈ వల్లాపురంను సందర్శించి మన ఊరిలో 15 ఇండ్లని శాంపుల్గా తీసుకొని సర్వే నిర్వహించడం జరిగింది. ఈ 15 ఇండ్లలో కాకుండా మిగతా అన్ని ఇండ్లల్లో కూడా ఈ మిషన్ భగీరథ నల్ల కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అవి సంతృప్తికరంగా వాటర్ని సప్లై చేస్తున్నాయి. సో ఈ మిషన్ భగీరథ నీరు అనేది త్రాగడానికి చాలా సురక్షితంగా ఉన్నది. ఈ పెద్దవాళ్ళు కానీ, ఇంకా మధ్య వయస్కులు కానీ, యువత కానీ, చిన్నపిల్లలు కానీ ఈ యొక్క వాటర్ని ఎలాంటి సందేహం లేకుండా త్రాగడానికి అవకాశం ఉంది.
న్యూస్ 9 చేసిన.
వీటిలో ఎలాంటి తావు లేకుండా మంచి రుచికరమైన, ఎలాంటి దుష్ఫలితాలు లేకుండా, కలుషితం లేకుండా ఈ నీళ్లు ఉన్నాయి. మంచిగా త్రాగడానికి వీలుంటుంది. ఈ పెద్దవాళ్ళు, మధ్య వయస్కులు కూడా ఎలాంటి సందేహం లేకుండా నీళ్ళు తాగొచ్చు. మోకాళ్ళ నొప్పులు అనేది, మెడ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేది ఎలాంటి దుష్ప్రభావాలన్నీ కనపడకుండా ఉంటుంది ఈ నీళ్ళు తాగితే. సో గ్రామ ప్రజలు ఈ యొక్క నీటిని ఏ సందేహం లేకుండా త్రాగవచ్చు. ఇప్పుడు మీ ముందరనే ఈ యొక్క మిషన్ భగీరథ నీళ్లను 11 రకాలుగా పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షలలో మనకు నివేదిక అనేది చాలా అనుకూలంగా ఉన్నది. నివేదిక 11 రకాల పరీక్షలలో నివేదిక చాలా అనుకూలంగా ఉంది. ఎలాంటి దుష్ఫలితాలు లేవు. చాలా నార్మల్గా ఈ యొక్క పరీక్షలో నివేదిక రావడం జరిగింది. సో గ్రామ ప్రజలందరూ ఈ వాటర్ని, ఈ నీళ్ళని ఎలాంటి సందేహం లేకుండా త్రాగొచ్చు. స్టేజ్లో ఉంది పర్సంటేజ్ అనేది, ఏం ఎక్కువ తక్కువ ఏం లేదు, అంత నార్మల్ లెవెల్లోనే ఉంది.
పర్మిసిబుల్ లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ లోపల ఉంది. సో మొత్తం నార్మల్గా ఉంది.
సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండలం వల్లాపురం గ్రామంలో జేజేఎం టీం అనేది వచ్చింది. ఈరోజు ఆ కార్యక్రమానికి మన సర్పంచ్ గారు మిషన్ భగీరథ వాటర్ అనేది ఏ విధంగా నడుస్తున్నాయి, దాని మీద వాటర్ ట్యాంకులు ఎన్ని కట్టించారు అనేది తెలుసుకుందాం.
అది సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం వల్లాపురం గ్రామానికి ఈరోజు మన సెంట్రల్ టీము జేజే టీము ఈరోజు రావడం జరిగింది. అదే ఆ సందర్భంగా మన గ్రామంలో మిషన్ భగీరథ వాటర్ అనేది గతంలో 2.5 సంవత్సరాల కింద లేదు. ఈ మధ్య ఒక సంవత్సరంన్నర నుంచి అందాజుగా గతంలో మన వల్లాపురంలో ఒకటి 90 లీటర్ల పాత ట్యాంక్ అనేది ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం సంవత్సరంన్నర కాలం నుంచి ఒకటి 60 లీటర్లది, ఇంకొకటి 60,000 లీటర్లది రెండు కూడా కట్టడం జరిగింది. ఒకటి జెండా చెట్టు బజారు, ఒకటి హై స్కూల్లో కొత్త ట్యాంకు నిర్మించుకోవడం జరిగింది. ఆ ట్యాంకులు నిర్మాణం అయిన తర్వాత మన ఊర్లో నీళ్ళు అనేది చాలా స్పష్టంగా మిషన్ భగీరథ నీళ్ళు అనేది వస్తున్నాయి. ఆ నీళ్ళు కూడా చాలా చక్కగా ఉన్నాయి. గతంలో మా ఊర్లో వాటర్ కూడా లేదు సరిగ్గా, ఎక్కడ పోయినా ఒకరోజు వస్తే 10 రోజులు నీళ్ళు. ఇప్పుడు ఈ వాటరు మిషన్ భగీరథ అనేది వాటర్ సప్లై అయిన తర్వాత మన ఊరికి చాలా సుష్టంగా రావడం జరుగుతున్నది. ఇప్పుడు గతంలో మనకి ఎటు చూసినా అనేకంగా ముఖాల నొప్పులు, నీళ్ళు కానీ మనుషులు కూడా కలర్ అనేది చాలా తేడా ఉంది. ఈ వాటరు తాగుతున్నట్టు అయితే తాగుతున్నారు. తాగటం వల్ల మనుషులు కూడా చాలా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఈ టీము మన ఊరికి ఇంట్రా డి గారు, ఇంట్రా ఏ గారు, గ్రిడ్ డి గారు, గ్రిడ్ మన ఏ గారు, మిగతా టీం అందరూ కూడా మా ఊరికి చాలా చక్కగా కోఆపరేషన్ చేయడం జరుగుతుంది, చాలా చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఏ గారు కానీ, ఇంట్రా వాళ్ళు కానీ, గ్రిడ్ వాళ్ళు కానీ మాకు ఈరోజు వాటర్ చిన్న ప్రాబ్లం ఉంది సార్ అనగానే ఎమ్మటే అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ మనకి ఎమ్మటే రిపేర్ చేసి వాటర్ పంపించడం జరుగుతుంది. మాకు ప్రత్యేకంగా వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మన తెలంగాణ గవర్నమెంటు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ గారు, మన కోదాడ శాసనసభ్యుడు బొల్లం మల్లయ్య యాదవ్ గారి చొరవతోని, వీళ్ళందరి సహకారంతో మా ఊరికి పెద్ద గ్రామం ఇది. ఈ గ్రామంలో నీటి సమస్య అనేది కూడా చాలా తగ్గిపోయింది. గతంలో అనేకంగా నీటి ఇబ్బందులు పడి కనీసానికి వాటర్ బిందెలు పట్టుకొని రోడ్ల మీదకి, పేపర్ మీదకి, మండల హెడ్ క్వార్టర్కి జనాలు పోవడం జరిగేది. ఇప్పుడు అలాంటి సమస్య కూడా పూర్తిగా పూర్తిగా తగ్గిపోయింది. చాలా చక్కగా వాటర్ వస్తుంది. ఈ టీం వాళ్ళకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన కేటీఆర్ గారికి, ఈ నీళ్లు సప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా వల్లాపురం ప్రజల నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
Thank you sarpanch గారు. న్యూస్ 9 టీవీతో ప్రభాకర్.